V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏం వండుతున్నారు?
నువ్వు వచ్చావు కదరా, కోడి పలావ్ చేస్తున్నాను.
అబ్బా, పలావ్ ఏం వండుతారు కానీ దమ్ బిర్యానీ వండుదాం.
ఏం బిర్యానీ?
దమ్ బిర్యానీ నేను చేస్తాను, మీరు తప్పుకోండి. దీనికి సాంబార్ చేద్దాం.
సాంబార్ కూడా చేస్తావా నువ్వు?
దీనికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. అసఫోటిడా ఉందా?
ఏంటి ఏంటది?
ఇంగువ.
ఓ,
వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది.
బాగుంది, అలాగే.
అది ఖాయం చేసేద్దాం. అయ్యా సెలవు ఇప్పించండి మరి.
వసుంధరా, కాఫీకి ఇంత లేట్ ఏంటే?
అబ్బబ్బా, భోజన టైంలో కాఫీ ఏంటండి? మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట, ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా?
రెడీ.
అరే పట్రా ఇట్రా, వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి.
ఛీ, మురిసిపోతున్నావు కొడుకుని చూసి. అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాడు కలిసి నీకు పెట్టాలి వాతలు. చిన్నప్పటి నుంచి ఒక్కగానొక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లల గారంగా పెంచావు. ఇప్పుడేమో గరిటి తిప్పాడని ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, వీడేమో ఆడంగి వెధవలా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు, ఆవిడేమో టీ షర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా తిరుగుతోంది.
అరే
అయినా నిన్న నేను లాభం, పిల్లల్ని పెంచడం చేతగాని దౌర్భాగ్యాన్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి. ఏం బిర్యానీ రాది?
దమ్ బిర్యానీ.
దమ్ముండాల్సింది బిర్యానీలో కదరా ఎదవా, నీలో.
గులాబ్ జామ్.
ఏమండి వద్దు, తినద్దు, వద్దంటున్నానా?
ప్లీజ్ ఒక్కటే.
అందరూ ఉన్నారు, నేనేం మాట్లాడలేనా? తినద్దంటే ఎందుకు తింటున్నారు?
షుగర్ ఉంది.
ఓ
లైట్గా కొంచెం అందరూ ఉన్నారని.
ఏంటి లేటుగా? అందులో ఎంత హెవీ క్యాలరీ ఫుడ్ ఉందో తెలుసా?
ఓన్లే మా బావగారికి ఇష్టమేమో, రెండు తిన్ని.
అనయ్య గారు మీకేం తెలీదు, మీరు మాట్లాడకండి. ఒక రోజా రెండు రోజులా? నేనేమైనా ఇదంతా సరదాగా చేస్తున్నారా? ఆయన మంచి కోరే కదా, ఆయనకి ఏదైనా అయితే మా పరిస్థితి ఏంటి? ఎంత చెప్పినా ఈయన మారనే మారడు. మనిషి ఎదిగాడు కానీ బ్రెయిన్ కొంచెం కూడా ఎదగలేదు. అంత నా కర్మ. చిచి.
ఏంట్రా
అది నాన్న.
ఏమన్నా అన్నారా?
ఆహా, నిన్నే పొద్దున్న అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా?
ఆయన కోపం పాల పొంగులాంటిదిరా. 2 నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది. ఆ 2 నిమిషాలు ఓపిక పట్టామనుకో, అదే చల్లారిపోతుంది.
కాదన్నాను అనుకో, కాపురం నిలబడదు, ఇద్దరికీ నష్టమే.
ఇలా ప్రతిదానికి చిరాకు పడుతుంటే ఎలా అమ్మా కలిసి ఉంటారు?
పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా, ఒకళ్ళను ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది. మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు, నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు. నాకేమైనా అవుతే చాలు వెలవెల్లాడిపోతారు. ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది. ఊరికే పెద్ద మనిషి, అప్పుడప్పుడు చిన్నపిల్లాడిలా చేస్తుంటారు. అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను. ఆయన తిట్టకపోతే నాకేం తోచదు, నేను ఇలాగే ఉంటాను. మనిషి ఈ పాటికి పిలవాలే.
సుందరా
వస్తున్నానండి. అది
బుక్ చదువుతున్నారా?
రారా, ఏంటిలా వచ్చావు?
ఏం లేదు, మిమ్మల్ని ఒక మాట అడగనా?
అడుగు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయ్యి ఉండొచ్చు కదా. ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు?
భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా, ఇది ప్రేమ. పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా. అదే పెళ్ళైన తర్వాత పుట్టే ప్రేమలో అనురాగం, ఆత్మీయత, అనుబంధం అన్నీ ఉంటాయి. వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు. అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా? పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు ఈ భూమి మీదకే వచ్చి ఉండేదాన్ని కాదు.
ఏంట్రా బుల్లబ్బాయి, అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కుని వచ్చాడు ఈ కర్ణాలగాడు.
నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తాంటే మధ్యలో తీసుకొచ్చాడు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు.
మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు, మిమ్మల్ని కలవలేదు, ఎందుకో ఆలోచించారా?
వారికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా, మొహమాట పడి కలిసి ఉండడు.
అంటే మీరేం చేయలేరా? మీకు బాధ్యత లేదా? సరే, నేనే ఐడియా ఇస్తాను. పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది. అక్కడికి మనని ఓదార్పు యాత్రకు తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్లో వీకేం కాదు, నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి.
Thanks రా బుల్లబ్బాయి.
ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి.
పదండ్రా.
బొగ్గు
బాస్,
పొగ పెట్టాం, మంట వస్తుందంటవా?
100% trust me boss.
నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో. ఎవడ్రా నువ్వు?
నేను రా సీనుని.
అయితే నీకు అక్క చెల్లెలేరా, పట్టేసుకుంటావా?
రేయ్, మనం విన్నది నిజమేరా.
ఏం విన్నావా?
100కి 100 రూపాయలు. నేనే అందుకేగా ఇది కొమ్మంది.
ఏంట్రా అది?
అమ్మే ఊరు పిచ్చి లేహరా, డబ్బులు ఎత్తే కొడతారేంటి?
ఓ, వీళ్ళు వరుణ్ ఫ్రెండ్సా?
నువ్వు కొనమన్నావా?
కొట్టేస్తాను నిన్ను, మీదకొస్తావేంటి?
చూసావా? కాదు ఇక్కడ. ఇదిగో సరే పద.
ఎక్కడికి?
పక్కూర్లో భోగం మేళ పెట్టారంట, వెళ్దాం.
నాకు సన్నాయి మేళం తెలుసు, బ్యాండ్ మేళం తెలుసు, ఈ భోగ మేళం ఏంటి?
రమణమ్మ కంపెనీ అని అక్కడ చాలా మేళాలు ఉంటాయి, పద.
ఆవిడెవరు? అక్కడ నాకేం పని?
ఇట్లా చెప్తే వీడు వినడు కానీ
మళ్ళీ ఏమైందిరా?
నీ బరువు పోబోతుంది. అన్నయ్య మన ఇంటా వంట చేయకూడదు తప్పు చేయడానికి వెళ్తున్నాడు.
కొండంతో కొట్టానంటే నీ పిండం పెట్టాల్సి వస్తుంది ఎదవా. ఏం జరిగిందో చెప్పిచావు.
అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళకి వెళ్తున్నాడు.
భోగం మేళ
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును పెదనాన్న, మనకెంత పరువు తక్కువ.
నువ్వు చూసావా?
నా కళ్ళతో నేను చూశాను పెదనాన్న.
అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మరీ చెప్పు.
ఏంటి పెదనాన్న?
ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మరీ చెప్పు. అప్పటికైనా నోళ్ళు మూసుకుంటారేమో ఎదవలు.
దీనమ్మా, భోగం మేళం అంటే కుంభమేళ అనుకుని ఊపుకుంటా వెళ్ళిపోయిందా ఏంటి? అర్జెంటుగా వెళ్ళి దీన్ని తీసుకురావాలి. అబ్బా, ఎన్ని రోజులైంది ఇలా డాన్స్ చేసి. పల్లవి, నువ్వు కూడా బాగా చేసావు.
Thank you Varun. చాలా రోజుల తర్వాత నిన్నెంతో ఆనందంగా చూస్తున్నాను.
నిన్ను కూడా.
Good night.
ఏంటిది కొత్తగా?
చెప్పాలనిపించింది చెప్పాను.
Okay, good night.
ఒరే బొగ్గు ఒంటి మీద ఉన్న ఆఖరి బంగారం అమ్మించి సొమ్ము కనిపించావు.
బాస్,
కిడ్నాప్ వర్కౌట్ అవుద్దా?
మీరేం టెన్షన్ పడకండి బాస్, అక్కడ రౌడీలను రెడీగా ఉంచా. ఇదే మన లాస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఆ తర్వాత అంతా బెనిఫిటే.
ఏం ప్లాన్ చేసావురా?
మీ అన్నయ్య బయటికి వెళ్ళే టైం చూసుకొని మీ వదిన దగ్గర కంగారుగా వెళ్ళి, వదినా అన్నయ్య కారులో స్పీడ్గా ఎక్కడికో వెళ్తున్నాడు, ఏం జరిగింది, ఆపుదామా ఈ సుమోలో వెళ్దామా అని అడుగుదాం. ఆ కంగారులో మీ వదిన ఎందుకు ఏంటి అని అడగకుండా సుమో ఎక్కుద్ది.
ఆ తర్వాత
అదే కిడ్నాప్, ఇంకేముంది.
సూపర్ రా, వింటుంటే ఆస్తంతా నాదైపోయినంత ఆనందంగా ఉందిరా. ఇప్పుడు మనం అన్నయ్య కోసం వెయిట్ చేయాలి.
ఇదేదో మెసేజ్ పెట్టింది.
వరుణ్, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు, రిటర్న్ కాల్ చేయడం లేదు. నేనేమైనా తప్పు చేశానా? పెళ్లి దాకా వచ్చేసరికి అవాయిడ్ చేస్తున్నావు.
Good morning.
Good bye.
ఏమైంది?
కడుపు అయిందిరా. ఛీ, అసలు నీకు సిగ్గుందా? నేను ఒక క్షణం కూడా ఇక్కడ ఉండను. నా చావు నేను చస్తా. నీ చావటమే కాదు, ఈ నీ బాడీ నీకు కాకుండా చేసి నువ్వు జీవితాంతం కుమిలిపోయేలా చేస్తా.
పల్లవి,
చావు.
ఏ పల్లవి, పల్లవి,
వరుణ్, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు, రిటర్న్ కాల్ చేయడం లేదు. నేనేమన్నా తప్పు చేశానా? పెళ్లి దాకా వచ్చేసరికి అవాయిడ్ చేస్తున్నావు.
పల్లవి, పల్లవి, పల్లవి. రే బుల్లబాయ్, మీ వదినా?
వదినా
అన్నయ్య ఎక్కడికో వెళ్తున్నాడు, పద బండి తీ.
Same dialogue.
రే తీయండ్రా.
అబ్బా వదినా.
రే బుల్లబ్బాయ్, ఎందుకు ఏంటి ఎలా why what how అని అడగకుండా ముందా కార్ని ఫాలో చేయండి.
మళ్ళీ సేమ్ డైలాగ్.
రే రండ్రా,
అబ్బా వదినా, అలాగే వదినా. కరెక్ట్,
ఇటెక్కడికి రా?
Short cut.
ఏంటమ్మా పల్లవి, ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నావు?
చావటానికి.
నన్ను టెన్షన్ పెట్టమాకు పల్లవి, ఏమైందో చెప్పు పల్లవి.
ఆ వరుణికి దేవికి ఏమీ లేదన్నారుగా, వాళ్ళ మధ్య బాగోతాన్ని నీ చెవులార విన్నాను.
అది కాదమ్మా, నేను
మీరు ఇంకేం మాట్లాడకండి. నేను ఆడదాన్ని, నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. ఆడది ఏదైనా క్షమిస్తుంది కానీ తన భర్త జీవితంలోకి ఇంకో ఆడదొస్తే అసలు క్షమించలేదు.
వరుణ్ బంగారం అమ్మా.
తీసుకెళ్ళి మీ ఆవిడకు అడ్డానం చేయించుకోండి.
అమ్మా నన్ను నమ్ము, దివ్యకి అతనికి ఎలాంటి లింకు లేదమ్మా. ముందా స్పీడ్ తగ్గించమ్మా.
తగ్గించను,
ఆయుష్ తీరి చచ్చిపోవచ్చు కానీ ఆవేశంతో చచ్చిపోకూడదమ్మా.
నేను ఇలాగే పోతాను.
అమ్మా
నాతో పాటు ఆ వరుణ్ గారి బాడీ కూడా నాశనం అయిపోవాలి. వాడికి తగిన శాస్తి జరుగుతుంది.
అమ్మ, ఎదురు కారు వస్తుందమ్మా.
టెక్కులాడి కాపురంలో నిప్పులు పోసింది కాక ఇక్కడ దాకా వస్తావా?
నీకేం కాలేదు కదా?
ఏదన్నా అయితే వాడితో హాయిగా ఉందామనే.
ఎవడు?
వరుణు, ఏ దగ్గరకు వస్తే కొట్టేస్తాను నిన్ను.
నువ్వే కదా వరుణ్. ఏంటి వరుణ్, నీకోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు?
ఏ మెసేజ్ పెట్టావు చాలదా?
ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వలేదనే కదా డైరెక్ట్గా వచ్చాను.
అంత ఆగలేకపోతున్నావా?
2 రోజుల్లో పెళ్లి వరుణ్, నువ్వు లేకుండా ఎలా?
ఓ ఫిక్స్ అయిపోయారా? అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని కులుకుదాం అనుకుంటున్నారా?
అయ్యా
వరుణ్, వరుణ్, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వరుణ్? నేను ప్రేమించిన వాడితో నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్కి పెద్ద కొడుకులో ఒప్పించావు. నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్. నిన్నింతలా నమ్మితే నువ్వేమో చెప్పా పెట్టుకుంటూ వచ్చేసావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అసలు ఇంత దూరం నీకోసం ఎందుకు వచ్చాను తెలుసా?
ఎందుకు వచ్చావు?
నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని.
అర్జెంటుగా నేను వరుణ్ణి చూడాలి.
ఇది రైట్ డెసిషన్.
ఏంటి? ఎక్కడికి?
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు?
పదండి వదినా.
ఇక్కడికేంట్రా?
రండి మేడం చెప్తాం.
సమాధానం చెప్పవేంట్రా?
ఒక్కసారి కూర్చో వదినా.
ఏంటిది, ఏం చేస్తున్నారు?
అదే వదినా.
ఏంట్రా ఇది?
KIDNAP kidnap.
Kidnap ఏంట్రా చెత్తనా కొడుకా?
It's okay, it's all in the game.
రే వదలండ్రా, పల్లవి ఆవేశంలో ఏదైనా చేసుకుంటుంది.
వదినా నువ్వు కంగారు లేదో మాట్లాడుతున్నావు, నువ్వే పల్లవి.
Come on, just leave me.
వదినా కొంచెం సేపు నేను చెప్పిన మాట విను. మా పని అయిపోగానే ఇంటి దగ్గర సేఫ్గా డ్రాప్ చేసేస్తాం.
రే కట్లు విప్పండ్రా కొడకల్లరా, చీరేస్తాం మిమ్మల్ని అందరినీ.
అబ్బా వదినా ఆపొదినా.
ఏంట్రా?
ఆపమంటే ఆపదు, ఆపితే ఆపుద్ది.
అన్నయ్య ఫోన్ ఎక్కడ ఉన్నట్టుందేంట్రా?
ఆ ఫోన్ ఇక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా.
కరెక్ట్.
వదినా sorry, please cooperate with us.
జాగ్రత్త, నెమ్మది, టచ్ చేయకుండా. Thanks thanks thanks.
అనవసరంగా అనుమానించాను.
ఇప్పటికి దొరికా లేహ్యం తెమ్మని పురమాయించి
ఏంటి అడ్డంగా నిచ్చున్నా?
తప్పించుకొని తిరుగుతారా? నా డబ్బులు ఎవరు ఇస్తారమ్మా? ఈరోజు డబ్బులు ఇవ్వకపోతే కారు కింద పడి చచ్చిపోతానంతే.
కొట్టేస్తాను నేను.
చచ్చిపోతా నేను.
హలో వరుణ్.
వరుణే కావాలి.
ఎవరు మాట్లాడేది?
రిశ్తే మే తెరే భాయ్ లగ్తా హై, నామ్ హై బుల్లా భాయ్.
బుల్లబ్బాయ్. ఏంటి?
మిస్టర్ వరుణ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను వదిని కిడ్నాప్ చేశాను.
కిడ్నాపా?
హలో, ఏంటి దీని
దేనికి?
ఆస్తి కోసం.
ఆస్తి కోసమా?
ఎస్, 10 నిమిషాలు నువ్వు వచ్చి నాకు ఆస్తి రాసి ఇవ్వకపోతే వదిని చంపేస్తా.
అది కాదు బుల్లబ్బాయి, నీ చెప్పేది.
ఆల్రెడీ 10 సెకండ్స్ అయిపోయింది, పెట్టే ఫోను.
నీకు మా రైస్ మిల్ ఎక్కడ తెలుసా?
తెలుసు.
అక్కడ ఇస్తాడట
అదేంటి ఎవరైనా బ్యాంక్.